నిన్నే అడుగుతున్నది నక్షత్ర, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే నేను అది మమ్మీకంతా చెప్పేశాను డాడీ, కావాలంటే మమ్మీనే అడగండి అని నక్షత్ర అంటుంది. ఇది నన్ను ఇలా ఇరికించేసింది ఏంటి అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ, నేను నీకు ముందే చెప్పేశాను కదా డాడీకి మొత్తం నువ్వే చెప్పేసే మమ్మీ అని నక్షత్ర అంటుంది. అయ్యో ఇది ఇలా ఇరికించేసింది ఏంటి అని అపూర్వ అనుకుంటూ, ఆ బావా నాకు చెప్పేసింది బావా, నేను కూడా వద్దని చెప్పాను బావా, కానీ అది ఆ ప్లాన్ ని అమలు చేస్తుంది బావా అని అపూర్వ అంటే అవును డాడీ అని నక్షత్ర అంటుంది. ఇది ఏదో ఒకటి మాట్లాడి నన్ను బయట పడేస్తుంది అనుకుంటే ఇది నన్నే మళ్ళీ ఇరికించేసింది ఏంటి, ఇప్పుడు ఆ ప్లాన్ ఏంటని చెప్పాలి అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటే ఏంటో ఆ ప్లాన్ చెప్పు అపూర్వ అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. అంటే బావా ఆ గగన్ గాడు ఎప్పుడు నీకు ఎదురు వస్తూ ఉంటాడు కదా, అందుకే నక్షత్ర తనని ప్రేమిస్తున్నట్లు నటించి వాడికి బుద్ధి చెప్పాలనుకునింది అని అపూర్వ అంటుంది. కానీ వాడు నువ్వు నిజంగానే వాడిని ప్రేమిస్తున్నావని అనుకుంటూ నా ముందు కాలర్ ఎగరేస్తున్నాడు, పగ ప్రతీకారాలంటూ ఏదో మాట్లాడుతున్నాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి ప్లాన్లన్నీ కూడా ఏవి వద్దు నక్షత్ర, వాడిని నువ్వు ప్రేమిస్తే నేను నీ ప్రాణాలు తీసేస్తాను, నువ్వు నాకు నా గురించి నీకు తెలుసు కదా, వాడంటే నాకు అస్సలు పడదు, కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసే. ఏంటి అపూర్వ చెప్తున్నాను కదా వింటున్నావా అని శరత్చంద్ర అనడంతో ఏంటి మీ నాన్న చెప్పింది అర్థమైంది కదా, ఇక ఆ ప్లాన్ అంతా కూడా పక్కన పెట్టేసేయ్, అలాంటి ప్రేమ ఏమీ పెట్టుకోకు అని అపూర్వ చెప్తుంది. అలాగే డాడీ అలాగే అని నక్షత్ర అంటుంది. అన్నట్లు నువ్వు వాడి కోసమే చావబోయావంట, మరి దాని సంగతి ఏంటి, నువ్వు చావు బ్రతుకుల మధ్య ఉన్నావు అన్న సంగతి వాడికెలా తెలుసు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. అదే బాబా వాడు ఆ రోజు హాస్పిటల్ కి వచ్చాడు కదా, అక్కడ ఎవరో చెప్పి ఉంటారు అని అపూర్వ అంటుంది. అవును అది కరెక్టే, చూడు నక్షత్ర ఇప్పుడు ఇంకెప్పుడు ఇలాంటి వేషాలు వేయకు, నా గురించి తెలుసు కదా అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే నేను చూస్తూ నేను చూసుకుంటానులే బావా, మీరు వెళ్ళండి బావా అని అపూర్వ పంపించేస్తుంది. అప్పుడే గోరింటాకు అక్కడికి వచ్చి మీ ఇద్దరిలో ఎవరో ఒకరు పైకి వెళ్ళిపోతారు అనుకున్నాను, నీ సమయస్ఫూర్తితో నక్షత్రని గట్టెక్కించావన్నమాట అని గోరింటాకు అంటుంటే అర్థమైందా, ఇప్పటికైనా మానుకోవే, ప్రేమ లేదు గీమా లేదు అంటే మమ్మీ నాకంతా అదంతా తెలీదు, నాకు గగన్ బావ కావాల్సిందే, నేను పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని నక్షత్ర అనడంతో అయ్య బాబో ఈ నక్షత్ర ఇలా మాట్లాడుతుందని నాకు ముందే తెలుసు అని గోరింటాకు అంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ తల పట్టుకుంటుంది. తర్వాత భూమి గగన్ పై తను పడిపోవటం మొత్తం కూడా తలుచుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే వెంటనే ధరణిలా గగన్ కి కాల్ చేస్తుంది. కార్ డ్రైవ్ చేస్తూనే ఆ చెప్పు ఏంటి అని గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే నేను ధరణిని అని భూమి చెప్తుంది. ఆ తెలుసు ఏంటో చెప్పు అని గగన్ అంటే అంటే నేను ఎప్పుడు కాల్ చేస్తానా అని మీరు కాచుకుంటున్నారా ఏంటి, అయినా నేను లవ్ లో డ్రాప్ అయిపోతున్నానని ముందే చెప్పాను కదా అని భూమి అంటుంది. ఎవరో వస్తారు వెళ్ళిపోయిన వాళ్ళ కోసం నేను ఎదురు చూస్తూ కాచుకొని కూర్చుండే టైప్ కాదు, నా గురించి అంత తెలుసుకున్నావు మరి ఈ మాత్రం తెలుసుకోలేదా అని గగన్ అంటాడు. నాకు తెలుసు బాస్, ఆ మాత్రం తెలీదా అని భూమి అంటే తెలిసి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు ఎందుకు కాల్ చేసావో అది మాత్రం చెప్పు అని గగన్ అంటే అందరితో మాట్లాడినట్లు తలతిక్కగా కాకుండా నాతో కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చు కదా బాస్ అని భూమి అంటుంది. నాకు తలతిక్క అని పేరు కూడా పెట్టాను నన్ను చెప్పిందా నీ ఫ్రెండ్ నీకు అని గగన్ అరుస్తూ ఉంటే ఫ్రెండ్స్ కదా బాస్ అన్ని చెప్పుకుంటూ ఉంటాము అన్నట్లు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని భూమి అనడంతో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి అని గగన్ అంటే ప్రశ్నిస్తూ ఉంటే అదే నా ఫ్రెండ్ కి ఉద్యోగం ఇచ్చిన ఫస్ట్ డే కదా ఎక్స్పీరియన్స్ అని భూమి అంటుంది. నీ ఫ్రెండ్ అన్ని చెప్తుంది కదా ఇది మాత్రం చెప్పలేదా అని గగన్ అంటే అది అన్ని సగం సగం చెప్తుంది, అదే కదా దాంతో వచ్చిన బాధ అంతా. అది సరే కానీ తను నీపై పడిపోయింది కదా, అదే ఒకరిపై ఒకరు పడిపోయారు కదా, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పు అని భూమి అంటే అది కూడా చెప్పేసిందా అని గగన్ చాలా షాకింగ్ గా అడుగుతూ ఉంటే ఫ్రెండ్స్ కదా అన్ని ఒకరికి ఒకరం చెప్పుకుంటూ ఉంటాం బాస్, ఇంతకీ చెప్పు బాస్ అని భూమి అడుగుతూ ఉంటే అది సరే కానీ తనకి ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పు అని గగన్ అంటాడు. అంటే నీకు కూడా తెలుసుకోవాలని ఉందా బాస్, అంటే నీకు తనపై ప్రేమ ఇష్టం అవన్నీ కూడా అలాగే ఉన్నాయన్నమాట అని భూమి అంటుంది. అదే అబ్బే అలాంటిదేం లేదు, నేను క్యూరియాసిటీతో అడిగాను అని గగన్ అంటే అయితే నేను నీకు చెప్పనా ఎక్స్పీరియన్స్ ఎలా తనకి ఎలా ఉందో అని భూమి అంటుంది. ఆ చెప్పు చెప్పు అని గగన్ ఆతృతగా అడుగుతూ ఉంటాడు. చెప్పేస్తున్న బాస్ చాలా బాగుందంట, ఇంకోసారి నీపై పడాలని ఉందంట అని భూమి చెప్పటంతో నిజమా అని గగన్ చాలా సంతోషంగా అడుగుతూ ఉంటాడు. చూసావా బాస్ నువ్వు ఎంత సంతోషంగా అడుగుతున్నావో దాని పేరే ప్రేమ అన్నమాట అని భూమి అంటే అలాంటిదేం లేదు, అది ఇంకోసారి నాపై పడాలే కానీ నేను కాళ్ళు విరగొడతాను అని గగన్ అంటాడు. పడదులే బాస్, పడితే తనకు ఎలా అనిపించిందో నాకు చెప్పదు, తనకు బాగుందని చెప్పి నీ మనసులో ఆశని నేను బయటికి లాగాను అని భూమి చెప్తుంది. ఏ అవన్నీ తర్వాత కానీ ముందు ఎందుకు కాల్ చేసావో అది మాత్రం చెప్పు, లేదంటే ఫోన్ కట్ చేసే అని గగన్ కోపడుతూ ఉంటే అంత కోపం వద్దులే బాస్, నేను విషయానికి వచ్చేస్తాను అన్నట్లు నా ఫ్రెండ్కి రేపు సెలవు కావాలంట అని భూమి చెప్పటంతో ఏంటి జాయిన్ అయిన సెకండ్ డేనే సెలవు కావాలా అని ఎందుకని అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే తనని కూతుర్లా చూసుకుంటున్న శరత్చంద్ర గారు ఉన్నారే, తనని రేపు దత్తత తీసుకుంటున్నారు, అందుకే సెలవు కావాలంట అని భూమి చెప్తుంది. అయితే పర్మనెంట్ గా సెలవు తీసుకొని ఇంట్లోనే ఉండమని చెప్పు అని గగన్ అంటే ఎందుకు బాస్ దత్తత కార్యక్రమం కోసం ఒకరోజు అడిగితే పర్మనెంట్ గా ఇంట్లో కూర్చోమని చెప్తున్నావు అని భూమి అంటే తనకి ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒకసారి దత్తత కార్యక్రమం పూర్తయిపోతే కనీసం శత్రువులుగా ముఖం కూడా చూడనని ఇంతకు ముందే చెప్పాను, తనకి జాబ్ లేదు ఏమీ లేదు, ఇంకెప్పుడు కూడా నేను తనతో మాట్లాడను, ఈ విషయం నీకు చెప్పలేదా అని గగన్ అంటే చెప్పింది బాస్, కానీ తన వైపు నుంచి కూడా ఒకసారి ఆలోచించు బాస్, తనకి తండ్రి లేడు, తండ్రిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చింది, ఆ తండ్రి ప్రేమ కోసం శరత్ గారు చాలా ప్రేమగా తనని దత్తత తీసుకుంటున్నారు, మరి తండ్రి ప్రేమ కోసం ఇలా చేయటం తప్పెందుకు బాస్, తప్పెందుకు అవుతుంది బాస్, అర్థం చేసుకో బాస్ అని భూమి బతిమలాడుతూ ఉంటుంది. తప్పేమీ కాదు, కానీ ఆ తండ్రి నాకు శత్రువు, శత్రువుకి కూతురు అయిన తర్వాత ఆవిడ కూడా నాకు శత్రువే అవుతుంది, శత్రువు కూతురికి నా ఆఫీస్లో స్థానం లేదు అని గగన్ తేల్చి చెప్పేస్తాడు. అది కాదు బాస్ అని భూమి మాట్లాడబోతూ ఉంటే అదే అవసరం లేదు, నువ్వు నన్ను కన్విన్స్ చేయాలని అస్సలు చూడకు, దత్తత అయిపోయిన తర్వాత వాళ్ళకు కూడా ఆఫీస్లో ఉంటాయి కదా, ఆఫీస్కి వెళ్ళి పని చేసుకోమని చెప్పు అని గగన్ ఫోన్ కట్ చేస్తాడు. అయ్యో ఫోన్ పెట్టేశాడే అని భూమి బాధపడుతూ ఉంటుంది. తర్వాత గగన్ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే రోడ్డుకి అడ్డంగా గోరింటాకు నిలబడి ఉంటుంది. గగన్ సడన్ బ్రేక్ వేసేసి, ఏ గోరింటాకు ఎందుకు నా కారుకి అడ్డంగా నిలబడ్డా, పక్కకు తప్పుకో అని అరుస్తూ ఉంటాడు. కాదు, నేను నీకేం చెప్పాను, నువ్వేం చేసావు? నక్షత్ర నిన్ను ప్రేమిస్తోందన్న విషయం వాళ్ళ నాన్నకి తెలియకూడదని చెప్తే అయినా కూడా నువ్వు వాళ్ళ నాన్నతో నక్షత్ర ప్రేమిస్తుందన్న విషయం ఎందుకు చెప్పావు? నీకెంత బలుపు ఉంటే నువ్వు చెప్తావు అని గోరింటాకు అరుస్తూ ఉండటంతో ఏ అని గగన్ ఒక అరుపు అరుస్తాడు. అయ్యో, ఈ మాట అంటున్నది నేను కాదు, అక్కడ అదిగో అక్కడ కూర్చొని ఉన్న అపూర్వ అని కారులో కూర్చొని ఉన్న అపూర్వని చూపిస్తూ ఉంటుంది. నేను అడిగిన పిన్ని అడిగిన సేమ్ క్వశ్చన్. నా కూతురు ఏదో వ్యామోహం అనుకుంటూ నీ ప్రేమలో పడిపోయానని అనుకుంటూ ఉంటే నువ్వు ఆ విషయం వాళ్ళ నాన్నకు చెప్పేసి మా ఇద్దరిని చంపేసేలా చేద్దాం అనుకుంటున్నావా అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. నీ మీద ఏదో పగ తీర్చుకోవటానికి నిన్ను ప్రేమిస్తున్నట్లు నటిస్తుందని చెప్పి నేను ఆయన దగ్గర తప్పించుకున్నాను, లేకుంటే ఈ రోజు మేమిద్దరం ప్రాణాలు కోల్పోయి ఉండేవాళ్ళం మా బావ చేతిలో తెలుసా అని అపూర్వ అంటుంది. నువ్వు మాట్లాడుతుంటే నాకు నిజంగానే ఒక డౌట్ వస్తుంది అపూర్వ, నువ్వు నన్ను ఏమీ చేయలేక కావాలనే నీ కూతురు నన్ను ప్రేమిస్తుందని చెప్పి ఇలా అస్త్రంలా వదులుతున్నావా అని గగన్ అంటాడు. పిన్ని ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని అపూర్వ అంటే, ఆయన తల్లులు పిచ్చి వేషాలు వేస్తే కూతుర్లు కూడా అంతే కదా అపూర్వ అని గోరింటాకు అంటుంది. అవును, గోరింటాకు చెప్పింది మోమాటికి కరెక్టే, అయినా మీరేదో మా ఇంటికి వెళ్ళేసి మా అమ్మ పెళ్లికి ఒప్పుకున్నట్లు మీకు మీరే కవరింగులు ఇచ్చుకుంటే సరిపోతుందా? నీ కూతురు మళ్ళీ నా వెంట పడకుండా చూసుకో, ఒకవేళ నీ కూతురు గనక నా వెంట పడిందా ఈసారి వీడియో తీసి చూపిస్తాను మీ ఆయనకి అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. చూడు, అయినా కూడా మా అమ్మ ఇప్పటికీ నక్షత్రతో నా పెళ్లికి ఒప్పుకోదు ఒప్పుకోదు కాక ఒప్పుకోదు అని గగన్ అంటే, ఒకవేళ ఒప్పుకుంటే అని అపూర్వ అంటుంది. మా అమ్మ ఒప్పుకోదని చెప్తున్నాను కదా, నేను ఒకసారి చెప్తే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది అని గగన్ అంటాడు. ఒకవేళ ఒప్పుకుంటే అప్పుడు పెళ్లి చేసుకుంటావా అని అపూర్వ అంటే, ఒక్కసారి జరగదు అని చెప్పిన తర్వాత అది జరగదని అర్థం, ఒకవేళ జరుగుతుందని నువ్వు ఊహించుకుంటున్నట్లయితే నీకు ఇష్టం వచ్చినట్లు ఊహించుకో, అయితే నీ కూతుర్ని మాత్రం కంట్రోల్లో పెట్టుకో అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. అంటే ఏం చేసినా సరే నువ్వు నా కూతురు నక్షత్రాన్ని పెళ్లి చేసుకోనని చెప్తున్నావు అంతే కదా అని అపూర్వ అంటే, అడిగింది ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నావు, నేను చెప్తున్నది అదే కదా అని గగన్ అంటాడు. నీకు పిచ్చి పట్టినట్లు ఉంది అపూర్వ, నీ కూతురు కనుక మళ్ళీ నా జోలికి వచ్చిందో అని గగన్ అంటే, ఏం చేస్తావురా, ఈ వీడియో తీసి మా బావకి పంపిస్తావు అంతే కదా అని అపూర్వ అంటే, గగన్ నవ్వుతూ కారు ఎక్కేస్తాడు. ఆ నవ్వుకి అర్థం ఏంట్రా అని అపూర్వ అడుగుతున్నా కూడా గగన్ నవ్వుతూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళ మీదకి ఎక్కించేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళే అడ్డు తప్పుకుంటారు. వెంటనే అపూర్వ రాళ్ళు విసురుతూ ఆ నవ్వుకి అర్థం ఏంటి పిన్ని అని అరుస్తూ ఉంటుంది. ఆ నవ్వుకి అర్థం అటు వీడియో తీయడు ఇటు పెళ్లి చేసుకోడు, ఏదో వేరే ప్లాన్ చేస్తున్నానని అర్థం అమ్మాయి అని గోరింటాకు అంటుంది. కేపీ ల్యాప్టాప్ లో వర్క్ చేసుకు వర్క్ చేసుకుంటూ ఉంటే మామయ్య మీ అబ్బాయికి కొంచెం తిక్కుంది మామయ్య, అలాంటి వాడిని ఎలా కన్నారు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే కనిన తర్వాతే అర్థమైందమ్మా, కానీ మనం ఏం చేయమి ఏమీ చేయలేం కదా అని కృష్ణప్రసాద్ అంటాడు. చూడండి మామయ్య, ఆయన నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తానంట, రేపు దత్తత కార్యక్రమం పూర్తయిపోతే నన్ను ఆఫీస్కి రావద్దని చెప్తున్నారు. నాకు నాన్న కావాలి, ఆ ఉద్యోగం కావాలి, మీరే ఏదో ఒకటి చేయండి మామయ్య అని భూమి వేడుకుంటూ ఉంటే, చూడండి అమ్మ చూడమ్మా రెండు చేయడం అస్సలు కుదరదు. నీకు ఆ రోజే చెప్పాను గగన్తో వెళ్ళిపోమ్మని, కానీ నువ్వే వెళ్ళిపోలేదు, రెండు చేయడం కుదరదమ్మా అని కేపీ చెప్తాడు.